తెలిసి.
హుహు. హ్మ్.
జనసేనకు కూడా రెబల్స్ ఉండకపోవచ్చు, ఒకటి రెండు చోట్ల ఏదో, అది కూడా కడప లాంటి చోట్ల నా రెబల్ ఎవరో లక్ష్మణరావు సంథింగ్, అక్కడ మన ఉత్తరాంధ్రలో ఒకళ్ళు, కడపలో ఒకళ్ళు, ఒక ఇద్దరు ముగ్గురు కనబడుతున్నారు రెబల్స్.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళని పార్టీ ఏం ఓన్ చేసుకోలేదు, పార్టీ తరపున వాళ్ళు తిరిగారు, మాట్లాడారు, కానీ పార్టీ ఏం ఓన్ చేసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళది రెబల్స్ ఏమి ఉండదు జనసేనకు కూడా పెద్దగా, టీడీపీకి ఉంటారు రెబల్స్.
టీడీపీకి ఉండరా రెబెల్స్? హ్మ్. హ్మ్.
అదే నేను అంటుంది, బీజేపీకి వైసీపీకి జనసేనకి ఉండకపోవచ్చు, జనసేనకి ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు.
హ్మ్. ఆ! బీజేపీ ఉండకపోవచ్చు. హ్మ్. వైసీపీ కూడా ఒకరిద్దరు ఉన్నట్టున్నారులెండి. వైసీపీకి కూడా ఇప్పుడు ఆహ్, కాకినాడలో పితాని అన్నవరం ఆల్రెడీ నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు ఆయన. నేను బీసీలతో కూడా ఆయన మీద మీటింగులు పెట్టుకుంటున్నాడు. రె రెడీ అవుతున్నాడు.
అంటే నేను అనేది రెబల్ అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే సీటు దొరక్క రెబల్ చేసేవాళ్ళు లెక్కలోకి వస్తారు.
ఆ! వచ్చారు రెబలు.
మిగతాది పార్టీలో తిరిగిన వాళ్ళు చాలామంది చేయడం అనేది
పార్టీలో నుంచి అంటే పార్టీలోని సీట్ ఆశించి సీటు దక్కని వాళ్ళు వెళ్ళే అదేలెండి.
అది బోల్డ్ అంతమంది ఉంటారు, అది కౌంటబుల్ కాదు.
హ్మ్. హ్మ్. అంటే ఇండిపెండెంట్‌గా.
ఒక ఎమ్మెల్యే స్థాయిలో చేసిన వాడు లేదా ఎమ్మెల్యే స్థాయి ఒకసారి ఎమ్మెల్యేగా చేసి మానేసేసి అవకాశం దొరక్క
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ ఉన్నారు. ఆయన ఏస్తారు.
ఖచ్చితంగా అది కాంగ్రెస్కి వెళ్ళిపోయాడు కదా.
అంటే ఆయన ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
రెబల్ అంటే అట్లా కాదు, నేను ఈ పార్టీ తరపునే ఉంటాను నేను, కానీ రెబల్గా చేస్తాను అనే వాళ్ళని రెబల్స్ అంటారు.
అంటే ఆయన సిట్టింగే కదా! హ్మ్. హ్మ్. అవును. అదే. హ్మ్.
అట్లాగా వైసీపీలో ఉండరు, బీజేపీలో ఉండరు, జనసేనలో ఉండరు, టీడీపీలో ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు లైక్ అనపర్తిలో ఇవ్వకపోతే చేస్తాననే నల్లమిల్లో, లేకపోతే ఉండిలో రామరాజు, అట్లాగా అట్లాంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు.
హ్మ్. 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 అంటే కాంగ్రెస్ పార్టీ రావడం కూడా ఒక రకంగా అందులోకెళ్ళిపోవడం, లేదు అంటే ఖచ్చితంగా వాళ్ళ.